పట్టణంలో బుధవారం నిర్వహిస్తున్న డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీ కార్యక్రమాన్ని ఆపాలని ఆదివాసీ నాయక్ పోడు సంఘం నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు మండల తహసీల్దార్ సతీష్ కుమార్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంతంలో కనీసం గ్రామ సభలు సైతం నిర్వహించకుండా డబుల్ బెడ్రూమ్ ఇండ్లను లబ్ధిదారులకు కేటాయించడం సమంజసం కాదని తెలిపారు. వెంటనే ఆ కేటాయింపులను ఆపాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ నాయక్ పోడు సంఘం నాయకులు రాజ్ కుమార్ పాల్గొన్నారు.
ఖచ్చితంగా కూడా మన మందమర్రి పట్టణంలో ఏదైతే జీవో ఉన్నదో ఆ జీవో ప్రకారం, ఏజెన్సీ చట్టం ప్రకారం ఖచ్చితంగా మా యొక్క ఈ మందమర్రి గిరిజనుల మూడు గ్రామాల గిరిజనులు మన ఊరు మందమర్రి, ఊరు రామకృష్ణపూర్, నాళ్ళపూర్లో ఉన్నటువంటి గ్రామాలకు, గ్రామ ప్రజలకు మీరు డబుల్ బెడ్రూమ్ పంపిణీ హండ్రెడ్ పర్సెంట్ నిరుపేద గిరిజనులను గుర్తించి, ఆదివాసులను గుర్తించి వాళ్ళకి ఇచ్చిన తర్వాత మిగతా వారికి ఇవ్వాల్సిందిగా మేము కోరుకుంటా ఉన్నాం సార్.
జై ఆదివాసీ నాయకుడు సేవా సంఘం.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు మనకు మంజూరు చేయాలంటే ఇది మనకు టీం అనేది ఒకటి ఉంటుంది సార్. మీరు దీనికి టీం అనేది ఫాలో అప్ చేయాలి. ఇది మనకు గెజిట్ ప్రకారంగా మనకు పన్నెండు పన్నెండు మందితో కానీ పదిహేను మందితో కానీ ఒక టీము ఫాలో అప్ చేసింది సార్. ఆ టీం ప్రకారంగా మనకు సర్పంచ్ కానీ ఇక్కడ సంబంధించిన ఎలక్షన్స్ లేవు కదా సార్. ఈ సర్పంచ్ అనేది దీనికి హెడ్ ఉంటుంది సార్. ఇది మనకి ఏదే ఎలాంటివి లేకుండా మీరు ఇప్పుడు ఎంఆర్ఓ గారు ఉన్నారు కదా సార్, మీరు దీనికి మూడు గ్రామాల నుంచి ఉన్న టీము ఒక మాకు సంఘం తరపు నుంచి ఉన్నారు సార్. ఆ సంఘం తరపు నుంచి మమ్మల్ని అందరినీ పిలిచి ఎవరెవరికి ఇవ్వాలని చెప్పేసి దానికి నిరుపేదలు ఇవ్వాలని చెప్పి డిక్లరేషన్ మేము చేసిన తర్వాత సార్, మీరు మేము ఇద్దరం కలిసి చేసిన తర్వాత దీనికి మీరు డబుల్ బెడ్రూమ్ ఇల్లు మా ఆదివాసులకు తప్పించి వేరే వాళ్ళకి ఇప్పుడు ఇప్పుడు మాత్రం సార్ ఆదివాసులకు హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిన తర్వాతనే వేరే వాళ్ళకు ఛాన్స్ ఇవ్వాలి సార్. ఇది ఏజెన్సీ ప్రాంతం. ఏజెన్సీ ప్రాంతం అనేది ఇప్పుడు రాలేదు సార్, కొత్తగా రాలేదు. పంతొమ్మిది వందల యాభై జనవరి ఐదో ఐదో తారీఖున మనకు ఏజెన్సీ ప్రాంతం మొదలైంది. ఈ మందమర్రి కూడా ఏజెన్సీ ప్రాంతం సార్. త్వరలో త్వరలో మనకు ఎలక్షన్స్ రాబోతున్నాయి సార్. ఆ ఎలక్షన్లలో మేము అప్పుడు సర్పంచ్ అనే ఎలక్షన్స్ ఉంటాయి కాబట్టి ఆ సర్పంచ్ ఎలక్షన్లలో మేము సర్పంచ్ గారిని అడగడం జరుగుతుంది సార్. ఇప్పుడు మాకు పెద్దలు మీరే కాబట్టి మీరు దీనికి ఒక